రోమా సామ్రాజ్యములో యూదయ దేశంలో యూదులను పరిపాలిస్తున్న the great హేరోదు దినములలో యూదుల రాజైన యేసుక్రీస్తు వారు పుట్టారు. అది తెలుసుకున్న తూర్పు దేశపు జ్ఞానులు యేసుక్రీస్తు వారి నక్షత్రమును చూచి హేరోదు దగ్గరకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఆయన పూజింప వచ్చితిమని అడుగుతారు. ఆ మాట వినగానే రాజైన హేరోదు కలవరపడి ప్రధాన యాజకులను శాస్త్రులను అందరినీ పిలిచి క్రీస్తు ఎక్కడ పుడతాడని వారిని అడుగుతాడు. వారు యూదయ బెత్లెహేములోనే పుడతాడు అని చెప్పగానే రాజైన హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలుస్తాడు. పిలిచిన తరువాత ఆ జ్ఞానులతో రాజైన హేరోదు నక్షత్రం కనబడిన కాలంను తెలుసుకొని, ఆ శిశువు దగ్గరకు వెళ్ళండి, ఆ స్థలం ఎక్కడ ఉందో నాకు తెలియడానికి వర్తమానం పంపండి, నేను వచ్చి పూజిస్తానని వారిని మోసం చేయడానికి నమ్మించే మాటలను మాట్లాడతాడు. వారు రాజు మాట నమ్మి బయలుదేరుతున్నప్పుడు తూర్పు దేశమున వారికి కనబడిన నక్షత్రం మళ్ళీ కనబడుతుంది. ఆ నక్షత్రము చూచి వారు అత్యానందభరితులై ఆ నక్షత్రమును వెంబడిస్తారు. ఆ నక్షత్రం శిశువు ఉండిన ఇంటి మీదుగా వచ్చి ఆగుతుంది. వారు ఆ ఇంటిలోనికి వెళ్ళి తల్లి అయిన మరియాను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన పూజించి తమ కానుకలను సమర్పిస్తారు. ఆ తరువాత హేరోదు వద్దకు వెళ్ళవద్దని దూత వచ్చి చెప్పినప్పుడు వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు వెళ్ళిపోతారు. జ్ఞానులు మోసం చేయాలనుకున్న రాజైన హేరోదు జ్ఞానులు తనను మోసము చేశారని తెలుసుకొని బహు ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వలన తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోను దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలోనూ 2 సంవత్సరాల తక్కువ వయసు గల మగ పిల్లలను చంపాలని ఆజ్ఞ ఇస్తాడు. అంతకుముందే యోసేపుకు దేవుని దూత స్వప్నమందు ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును చంపాలనుకుంటున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును తన తల్లిని తీసుకొని ఐగుప్తునకు పారిపో, నేను చెప్పేంత వరకు అక్కడనే ఉండమని దూత చెప్పగానే రాత్రికి రాత్రే ఏం ఆలోచించకుండా తల్లిని శిశువును తీసుకొని ఐగుప్తుకు వెళ్ళిపోతాడు యోసేపు. కొన్ని రోజులైన తరువాత హేరోదు చనిపోతాడు. అప్పుడు మళ్ళీ యోసేపుకు దేవుని దూత ప్రత్యక్షమై, హేరోదు చనిపోయాడు, నువ్వు లేచి శిశువును తల్లిని తీసుకొని ఇజ్రాయేలు దేశానికి వెళ్ళమనగానే వారిని తీసుకొని ఇజ్రాయేలు దేశానికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ హేరోదుకు ప్రతిగా మరొక హేరోదు ఇజ్రాయేలు దేశాన్ని ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళక దూత చెప్పినట్లుగా గలిలయ ప్రాంతంలో నజరేతను ఊరికి వెళ్ళి అక్కడ కాపురం ఉంటాడు.
ఈ అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సిన విషయములు ఏమిటంటే, దేవుడు తన కార్యాలను మన ద్వారా జరిగించాలనుకుంటాడు. తన ప్రణాళికను మన ద్వారా నెరవేర్చుకోవాలనుకుంటాడు. అందుకే దేవుడు యోసేపును ఎన్నుకున్నాడు. మరియమ్మ ఒక్కటే యేసుక్రీస్తు వారిని కాపాడలేదు గనుక కాపాడే బాధ్యతను యోసేపుకి ఇచ్చాడు. అందుకు యోసేపు మరియాను విడిచిపెట్టాలనుకున్నా విడిచిపెట్టకూడదని దేవుడు దూత ద్వారా సమాచారాన్ని పంపించాడు. ఆ సమాచారాన్ని అందుకున్న యోసేపు దేవుని ప్రణాళికను విశ్వసించి ముందుకు అడుగు వేశాడు. ఎన్నో కష్టాలను, అవమానాలను భరించాడు. దేవుని ద్వారా నీతిమంతుడని పేరు పొందాడు. అలానే మనం కూడా దేవుని ప్రణాళికను బట్టి నడుస్తున్నప్పుడు కష్టాలు వస్తాయి, వాటిని ఓర్చుకోవాలి. బాధలు వస్తాయి, వాటిని భరించాలి. ఇబ్బందులు ఎదురవుతాయి, అయినా సరే వాటిని సరిపెట్టుకోవాలి. ఎందుకంటే యోసేపు ప్రమాదంలో ఉన్నప్పుడు దేవుడు దూత ద్వారా తన మార్గాన్ని సిద్ధం చేశాడు. అలానే మనం కష్టాల్లో, బాధల్లో ఉన్నప్పుడు దేవుడు తప్పించుకునే మార్గాన్ని చూపిస్తాడు. కాబట్టి చివరి వరకు దేవుని కోసమే జీవించి జీవ కిరీటం పొందాలి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం